ఇంత పెద్ద ఎత్తున రాజేంద్ర నగర్ చేవెళ్ల గడ్డ మీదకి వెళ్ళి వచ్చిన అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములకు పేరు పేరున శిరస్సోంచి నమస్కరిస్తూ, మనకు ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్న రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు అప్పటికెళ్ళి మనం పాట వింటున్నాం. మూడు రంగుల జెండా పట్టుకొని ఒంటరిగా బయలుదేరిన రేవంత్ అన్నకు ఆ రోజు ఒంటరిగా బయలుదేరి ఇంత పెద్ద congress కుటుంబ సభ్యులను ఒక తాటి మీద తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర పగ్గాలు చేపట్టిన తర్వాత వచ్చిన ఈ ఎలక్షన్లకు ఇంత పెద్ద congress కుటుంబ సభ్యులు ఉండడం రేవంత్ అన్న ఆ రోజు మీ గుండెలో ధైర్యం నింపిండు. ఇవాళ మీరందరూ ఇవాళ రేవంత్ అన్న గుండెల్లో ధైర్యం నింపి మేమున్నా మీతో, మీరు నడవండి అన్నా అంటున్నారు. చాలా చాలా సంతోషం. ఒకవైపు మన congress పార్టీ లౌకికవాదం, సెక్యులర్ వాదంతో పుట్టినప్పటి నుండి సెక్యులర్ వాదంతో ముందుకు పోతున్న congress పార్టీ, మతతత్వ పార్టీ బీజేపీ వైపు ఇంకోవైపు పగ్గాలు చేపట్టిన తర్వాత వచ్చిన ఎలక్షన్ ఇది. మనమందరం చేయి చేయి కలపాలి, చెయ్యిని బలపరచాలి. అందరు congress పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే అన్నకు బలం చేకూరుతుంది. ఆ బలంతో ముందుకు పోతాడు. మనకు రావాల్సిన నిధులు మేము తీసుకొస్తాం. ఎందుకంటే 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని 4 గ్యారెంటీలు అమలు చేసిన రేవంత్ అన్నకు అందరూ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు. నేను గత 5 సంవత్సరాలు మీకోసం, ప్రజల మధ్యలో మీకోసం విద్య పరంగా, వైద్య పరంగా, సంక్షేమ పరంగా ప్రతి ఒక్కరు నా ఇంటికి వచ్చిన ఆదరించిన, గౌరవించిన, ఇంత ఛాయ్ తాగిపించిన, పెళ్లికి వచ్చినా, చావుకొచ్చినా ఆ విశ్వేశ్వరరెడ్డి ఇంటికి వస్తే అపాయింట్మెంట్ తీసుకోమని అడుగుతుండట. అపాయింట్మెంట్ తీసుకొని అడిగి రమ్మనేటోళ్ళకు ప్రతి ఒక్కరు రిటైర్మెంట్ ఇవ్వాలి. నేను పదే పదే చెప్తున్నా, ఏ ఒక్కదానికైనా రుజువు చేస్తే నేను దేనికంటే దానికి రెడీ అన్నా. కోళ్ళంటే రేవంత్ అన్న ప్రొద్దున గుడ్డు తింటే నేనే గుర్తుకొస్తున్నా, ప్రొద్దున చికెన్ తింటే విశ్వేశ్వరరెడ్డికి నేనే గుర్తొస్తున్నా. ఆ గుడ్ల మీద ఈకలు పీక్తా అని అనుకుంటుండవు, గుడ్ల మీద ఈకలు పీకలేవు విశ్వేశ్వరరెడ్డి. నేను చెప్తున్నా, నేను ఏ దానా స్కామ్ లో దేంట్లో లేను. ఖబర్దార్ ఇంకోసారి చెప్తే ముఖ్యమంత్రి గారి ముందు చెప్తున్నా, నేను భూ కబ్జా చేసిన అంటుండు. ఒక్క ఇంచు భూ కబ్జా చేస్తే అన్నా రేవంత్ అన్న నా భూములు మొత్తం ప్రభుత్వానికి రాసిస్తా.